హరిదా నీ పప్ప రోడ్లు అన్నీ తిరుగుతున్నాం, ఎవరు ముగ్గులు ఎక్కడ మంచిగా ఉంటాయా అని చూస్తున్నాం.
ఇది జరుగు.
వచ్చిందండి వయ్యారి.
ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం. అపార్ట్మెంట్లో ముగ్గులు వేస్తుర్రు, ఎక్కడెక్కడ వేస్తుర్రో చూడటానికి వెళ్తున్నాం. ఆ కాలనీ చుట్టుపక్కల ఎవరెవరు ఏం ముగ్గులు వేస్తుర్రో చూడటానికి వెళ్తున్నాం. నేను, మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి. ఫస్ట్ మా అపార్ట్మెంట్లో ఏం ముగ్గు స్టార్ట్ చేసిరో చూద్దాం. ఓకే రెడీ, మేము స్టార్ట్ అవుతున్నాం.
ఒక కరిపఫ్ నీకు, ఒక జిలేబీ నాకు, ఒక జిలేబీ.
వాళ్ళిద్దరు బాద్షా తింటున్నారు. మా ఫ్యామిలీ మొత్తానికి బాద్షా అంటే చాలా ఇష్టం. ఓకేనా, బయలుదేరదామా? స్టార్టా? ఓకే డన్, పదండి. ఇప్పుడే బయటకు వచ్చాము. మళ్ళా ఎంత టైం పట్టిద్దో. చీకటి ఉంది, అంటే స్ట్రీట్ లైట్లు లేవు ఇక్కడ ఇంకా. ఎందుకు స్ట్రీట్ లైట్ బంద్ చేశారు ఈరోజు?
స్ట్రీట్ లైట్ ఉంది. నిన్న ఆన్ చేసినాం కదా.
పైన లైట్ ఉంది, నేను చూసుకోలే, మా అమ్మాయి ఆన్ చేసింది.
ఛార్జింగ్ పెట్టినా? పెట్టినా నిన్ననే.
పదండి పదండి. అసలు ఏంటి ఇదివరకు మన new year అంటే ఏమి రంగులు వేసేవాళ్ళు, అసలు ఇప్పుడు స్టార్ట్ అయిన కానీ ఒక్క కాడ కూడా రంగులు లేవు ఇంకా ఏమి కదరా.
అవును.
అక్కడ ఒకరు రంగు వేస్తారు, చూద్దాం పదండి. ఇక్కడ ఒకళ్ళు వేసిర్రు. చిన్నప్పటి నుంచి సేమ్ నెంబర్లు చేంజ్ అవుతూ వస్తుంటే ఇదే బటర్ఫ్లై వేస్తారు.
ఆ!
చిన్నప్పుడు మేము ఇట్లే వేసేది సేమ్, ఇక్కడ నెంబర్ చేంజ్ అవుతాయి కానీ అవే డాట్స్ మళ్ళీ పెరగవు తగ్గవు.
హ్మ్.
బాగుంది కదా,
మంచిగుంది. అది కూడా బాగుంది.
ఎంతైనా 25 అట్లా వేసిర్రు.
ఆ! ఇది బాగుంది.
బాగుంది, సింపుల్. ఇప్పుడు ఎవ్వరు చుక్కలతో వేయట్లేదు మొత్తము. దాన్ని ఏమంటారు, ఏమంటారు వీటిని, డాట్స్ ముగ్గులు కావు ఇవి, డిజైన్స్, ఓన్లీ డిజైన్సే వేస్తున్నారు.
డాట్సా?
ఇవి డాట్ ముగ్గులు కావు, డిజైన్స్ ఇవన్నీ కదా.
హ్మ్. అవును.
అదో ఏది కూడా డాట్స్ ముగ్గు కాదు, ఇట్లా చేతులతో వేసింది. ఇది ఒక్కటి నింపాలి, బాగుంది.
ఇట్లా
కర్సీ రేటింగ్ చాలా బాగుంది.
బా ముగ్గుతో కరిసివా?
ఆ ముగ్గుతో కర్సీ అంటే గ్రేట్ వాళ్ళకి.
అది రాయడం కూడా రాలే.
అట్లా అది రాయటం ముగ్గు మంచిగా వచ్చు వాళ్ళకి.
పొద్దున్న వేసినా బాగుంటుంది, కనిపిస్తుంది. స్టార్ట్ చేసిన.
ఇప్పుడే స్టార్ట్ చేస్తారు వాళ్ళు, మన రిటర్న్ వచ్చేలోపు అయిపోతుంది నాకు తెలిసి తొందరనే.
హ్మ్.
మాకు రావండి, ఇట్లా చూసుకుంటూ వస్తున్నాం ఇంకా ఎవరు వేస్తారు ఎట్లా వేస్తారని. మీకు తొందరనే అయిపోయింది. మీరు ఇక్కడ ఈ గల్లీలో ఎవరికి రాలేదు ఇంకా చాలా ఇది టెంపుల్. టెంపుల్ ముందు కూడా అప్పుడే వేసేసి వెళ్ళిపోయారు. ముగ్గు, చిన్న ముగ్గు మంచిగా ఉంది టెంపుల్ ఇది. బాయ్.
Bye bye bye. Happy new year, happy new year అమ్మా, happy new year, happy new year అండి. Thank you. Music పెట్టుకుని వీళ్ళు మంచి మ్యూజిక్ పెట్టుకుని ఎంజాయ్ చేసుకుంటూ ముగ్గులు వేస్తున్నారు. లోపల అందరూ ఎంజాయ్ చేస్తారు, పార్టీ చేసుకుంటారు మంచిగా. అంటే మామూలుగా అంతా ఫ్యామిలీ పార్టీస్. ముగ్గులు చూద్దాం రండి. ఇందాక రౌండ్ పెడితే ఎట్లా అని మనం చేస్తున్నాం.
ఇది బాగుంది.
మన బెంగాలీ వాళ్ళు ఇట్లా పెట్టుకుంటారు చూడు బొట్లు, సేమ్ ఆ టైప్.
పొట్టు.
అవునా? స్మైలీ అంతే. బాయ్ బాయ్. కాంబినేషన్ కదా. నీ పప్పా
అమ్మ
రోడ్లన్నీ తిరుగుతున్నాం, ఎవరి ముగ్గులు ఎక్కడ మంచిగా ఉంటాయా అని చూస్తున్నాం.
ఇది చూడు,
ఇప్పుడే ఇంటికాడికి చేరుకోబోతున్నాం. రోడ్ల మీద ఇదివరకు రోడ్ల మీద చాలా మంది ఉండేవాళ్ళు new year అంటే.
లావుగున్నది.
అసలు ఇప్పుడు ఎవ్వరు లేరు, కనిపించట్లేదు అసలు. ఇదివరకు అరుచుకుంటూ గోలలు చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. అసలు టైం దగ్గరకు వస్తున్నా కూడా ఎవ్వరు రావట్లేదు. తెలుస్తుందా నీకు?
ఆ, ఆ, ఆ.
ఇదివరకు ఎట్లా అరిచేవాళ్ళు, మ్యూజిక్స్ పెట్టుకొని అవి ఇవి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏం లేదు, సింపుల్ కామ్ అయిపోయింది.
ఓ ఇటు.
కామ్ అంటే ఎంత కామ్ అంటే నా వాయిసే నాకు రీసౌండ్ వచ్చేంత కామ్ అయిపోయినాయి రోడ్లన్నీ.
ఎవరు?
జనాల దగ్గర ఓపిక లేకనో లేకపోతే ఇంట్రెస్ట్ లేకనో కానీ చాలా తగ్గిపోయింది ముగ్గులు వేయటం మాత్రం. అందరూ ఇంకా వేయలేదు, ఇప్పుడే వేస్తున్నారు. వాళ్ళ అబ్బాయి ఆమె వేస్తున్నారు ముగ్గులు. వేస్తారమ్మా కలర్స్ పైన ఉన్నాయి, తేపో తేపండి నాన్న కలర్స్. మా అపార్ట్మెంట్ ముందు ఎంత చిట్టి ముగ్గు చూడండి. ఎందుకంటే ఇంతే వేయాలి చెప్పాలంటే. ఎర్లీ మార్నింగ్ లేసేసరికి ఈ బయటి వాటర్స్ వస్తాయి కదా నల్లాలు, ఆ వాటర్ ఫ్లో ఇట్లా పోతుంటుంది ఇంకా ఇంటి ముందు నుంచి అందరికీ. ఆ వాటర్ ఫ్లో పోయిందనుకో ఈ ముగ్గు కూడా చెడిపోతుంది. అందుకని ఈ సైజు ముగ్గు చాలు. ఎందుకంటే చేసి పొద్దున్న చూడాలనుకునేసరికి లేదనుకోండి బాధ అనిపిస్తుంది. ఇంటికాడ వాళ్ళు వేస్తున్నారు. అయిపోయిందా ముగ్గు?
ఇంకా ఇది చేయాలక్క, అవుట్లైన్ వేయాలి.
సూపర్ వస్తుంది కలర్. డార్క్ వేసేయండి, ఏం కాదు.
మింగితే
కొంచెం మిగులుతుంది.
ఆహా, 4 పువ్వులు 4 కలర్స్ అట్లా వేయండి.
ఆహా, మిట్టిగాడంట మధ్యలో మల్టీ కలర్ వేస్తాడట.
నేను వద్దాను.
అట్లా వద్దనుకుంటా.
నేను అర్థం నేను అట్లా.
సరే చూడండి, మీకు ఎట్లా మంచిగా అనిపిస్తే అట్లా వేయండి. మా పిల్లలు వేస్తున్న ముగ్గులు చూడండి. ఇది నేను వేశాను, బాగుంది.
అది నేనే, అది నేనే.
తెల్లగా ఉందా? అంటే లైటింగ్కి తెల్లగా అవపడుతుంది, ఇది డార్క్ అవపడుతుంది, ఇది డార్క్ అవపడుతుంది.
అంతే.
ఆహా, రెడ్ మాత్రం ఎక్సలెంట్ అవపడుతుంది,
రెడ్ మిడిల్ అనుకున్నాం కదరా.
ఏ పెట్టచ్చు, ఏం కాదు.
సూపర్ ఉంది. Super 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 super. Green leaf లేసి కెమెరా తీసుకో.
ఓ రాయి.
నువ్వు రాయకో.
ఏది హనీ రాసిందా? ఏది? ఓ
బాగుంది.
25 రాసినవారా? ఏ మస్తు రాసి.
లీవ్స్ వేయడం కూడా బాగుంది.
ఇప్పుడు ఫోటో తీరా, మార్నింగ్ ఉండదంట.
ఇప్పుడు ఫోటో తీరా.
మొత్తం తీరా మంచిగా.
ఇది మా అపార్ట్మెంట్ ముందు వేసింది. ఇది happy new year మా చిన్నమ్మాయి రాసింది happy new year అని. ఈ ముగ్గేమో మా 2025 మా పాప రాసింది. మా ముగ్గులు వేయటం అయిపోయాయి, పైకి వెళ్ళిపోతున్నాం. Good night.